అండ్ ఎప్పటికల్లా కంప్లీట్ చేస్తారు, ఇవన్నీ మీరు చెప్పడానికి కపుల్ ఆఫ్ పాయింట్స్ మీరు ఇవి రాసుకోండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ సాదా బైనామా అప్లికేషన్స్ మీ దగ్గర ఎన్ని ఉన్నాయి? This could be as per twenty twenty further revenue సదస్సుల్లో వచ్చిన సాదా బైనామా అప్లికేషన్స్ ఎన్ని, వాటిల్లో ఎన్నిటికి నోటీసెస్ జనరేట్ చేశారు, ఇంకా మీరు ఎన్నిటికి చేయాలి, ఎప్పటికల్లా కంప్లీట్ చేస్తారు. That is the first target. Second, సాదా బైనామా అప్లికేషన్స్ డిస్పోజ్ చేసి మీరు ఎట్లా ప్లాన్ చేస్తారు, ఎప్పటికల్లా డిస్పోజల్ కంప్లీట్ చేస్తారు, duly keeping in mind the provisions like twelve year possession అనేది ఎట్లా వెరిఫై చేయబోతున్నారు. సెకండ్లీ ఫీల్డ్ ఎంక్వైరీస్ కానీ ఆర్ఐ పంచనామాస్ కానీ ఏం యాక్షన్ ప్లాన్ ఉంది మీకు. And last but not the least, మీరు any cases where you are rejecting, what is the reasons that you are going to take up for rejection in case of సాదా బైనామాస్. So this is the first topic. Second topic is మన భూభారతి అప్లికేషన్స్. సో భూభారతి అప్లికేషన్స్లో there are three types of pendencies ఉన్నాయండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ తహసీల్దార్ లెవెల్లో ఉన్న pendency. These are nothing but your simple succession, mutation, మీ లెవెల్లో మీరు డిస్పోజ్ చేయాల్సిన files pendency in this particular aspect. Last time కూడా మిమ్మల్ని అడిగినప్పుడు we told you clearly that మీ దగ్గర పెండెన్సీ ఉండద్దు. All of you should have single digit or maximum less than twenty pendency అనేది మాత్రమే భూభారతిలో తహసీల్దార్ లాగిన్లో కనిపించాలి. There should be no other reason for pendency more than that. ఎప్పటికల్లా క్లియర్ చేస్తారు చెప్పండి. The second pendency in Bhubharati is at R D O level. So R D O లెవెల్లో కూడా it is either court case intimation అవ్వచ్చు ఆర్ డిఎస్ పెండింగ్ అవ్వచ్చు, missing extent less than five lakhs అవ్వచ్చు, ఇట్లాంటి కేసెస్ కాబట్టి మీ లెవెల్లో ఉన్నవి కూడా మీరు.